టూ మనకి అడ్వకేట్ మనకి సలహాలు చెప్పడానికి విచ్చేసినటువంటి రామారావు గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా యాక్చువల్లీ ఓన్లీ స్కూల్ పిల్లలతోనే తీపిద్దాం అనుకున్నాం. అనుకోకుండా వాళ్ళది కొన్ని స్ట్రైక్ ఉందన్నారు కొన్ని యూనియన్స్ది. సో కొంచెం ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా అటు ఇటుగా మన కార్యక్రమం మనము ర్యాలీ తీసాము, మానవహారం కూడా చేశాము. ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. ముందుగా అసలు ఈనాటి ఈ శుభదినం యొక్క ముఖ్య ప్రాముఖ్యతల గురించి తెలియజేస్తాను. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాలపై వ్యతిరేకంగా ఈరోజు మనము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడు నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమము అంచెలంచెలుగా పెరుగుకుంటూ వచ్చి మనకి పూర్తిగా ఈనాడు గత ఐదారు సంవత్సరాలుగా మనం ఈ రోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేకంగా ఈ యొక్క అంతర్జాతీయ దినోత్సవంగా ముప్పై ఆరు సంవత్సరాలుగా నిర్వహించుకుంటున్నాం. కాకపోతే ఇంటర్నేషనల్గా ఫుల్ ఫ్లెడ్జ్గా తయారైంది. గత పదేళ్లుగా మనము ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క జిల్లాల్లో, రాష్ట్రంలో మరియు అంతర్జాతీయంగా కూడా ఇంటర్నేషనల్గా కూడా మనం జరుపుకుంటున్నాం. ప్రాణాలను రక్షించే వాస్తవాలను పంచుకోవడానికి మరియు ప్రజల సంఘీభావాన్ని ప్రశంసించుకోవడానికి మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాపై వ్యతిరేకంగా లక్ష్య సాధనకై ప్రభుత్వాలు, సంస్థలు, కుటుంబాలు, వ్యక్తులు, విద్యార్థులు అందరము కలిసి చేయడానికై అవగాహన కల్పించుటకై ఈ యొక్క ముఖ్య ఉద్దేశము. పంతొమ్మిది వందల ఇరవైలో మనకు ఒక థీమ్ ఉండింది. ఏంటి? మెరుగైన సంరక్షణ కోసము మెరుగైన జ్ఞానం. ఇరవై ఒకటిలో మన థీమ్ ఏంటంటే డ్రగ్స్ పై వాస్తవాన్ని పంచుకోండి, ప్రాణాలని కాపాడుకోండి. ఇరవై రెండులో మన యొక్క థీమ్ ఏంటంటే ఆరోగ్యం మరియు మానవతా సంక్షోభాల నుంచి డ్రగ్స్ సవాళ్ళని పరిష్కరించుకుందాం. ఇరవై మూడులో గత సంవత్సరం కూడా మనం చేసుకున్నాము. ఆ రోజు రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ర్యాలీ తీసుకొని ర్యాలీ ద్వారా రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో మనం కలుసుకున్నాం మనందరం. అప్పుడు థీమ్ ఇరవై మూడులో మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేకంగా అంతర్జాతీయ దినోత్సవం జరుపుకున్నాం. మరియు నేడు ఇరవై నాలుగులో మనకు ప్రత్యేకమైన థీమ్ ఏంటంటే the evidence is clear, invest in prevention. మనకి స్పష్టంగా కనిపిస్తుంది ఎవిడెన్స్, ఎక్కడెక్కడ ఎలా జరుగుతుంది ఏంటి, దానివల్ల ఎఫెక్ట్ ఏముంది తెలిస్తే దాని మీద మనము వెచ్చించాలి మన ధనమంతా. మన ధనము, మన యొక్క శ్రమ, మన సమయం అంతా కూడా ఈ లుబిలోకి పడకముందే కనుక కాపాడితే, బిఫోర్ అతను అందులోకి రాకుండా కాపాడితే మనం ఒక కుటుంబాన్ని, ఒక సమాజాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈసారి మన సమ- మన యొక్క థీమ్ ఏంటంటే evidence is clear. When the evidence is clear, invest in prevention. బాగుందా థీము? స్పష్టంగా మనకి తెలుస్తున్నాయి అనుకోండి ఈ యొక్క అక్రమ రవాణా గురించి. మనం ఏం చేయాలి? ఖచ్చితంగా దానిపై మన సమయమైనా వెచ్చించాలి. సమయం ఇవ్వగలిగిన వాళ్ళు సమయము, ధనం వెచ్చించగలిగిన వారు జం- ధనము. లైక్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ధనం వెచ్చి- వెచ్చిస్తే, గవర్నమెంట్ డాక్టర్స్ కానీ ప్రైవేట్ డాక్టర్స్ కానీ సమయం వెచ్చించి వాళ్ళని ఐడెంటిఫై చేసి, ఆ ఐడెంటిఫై చేసిన వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడము. సాక్ష్యం స్పష్టంగా ఉంది, ని- నివారణలో పెట్టుబడిని పెట్టండి. దీని యొక్క తెలుగులో ట్రాన్స్లేషన్. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది మాదక ద్రవ్యాల వినియోగ రుగ్మతలతో బాధపడుతున్నారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పడానికే మా యొక్క ఉద్దేశం. ఏ డ్రగ్నైనా వాడకూడదని విధంగా డ్రగ్స్ డాక్టర్స్ కనుక మనకు తెలియపరిస్తే దాన్ని వాడకూడదు. డ్రగ్స్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, మన మన యొక్క జీవన శైలిలో ఏదైనా మనకి లోపం జరిగినా, ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు మనం వాడేది మందులు. సపోజ్ బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి సామాన్యమైన జబ్బులు చాలా మందికి వస్తుంటాయి. వాటికి రెగ్యులర్గా ఒక మోతాదులో వారు డ్రగ్స్ వాడతారు. కానీ అదే డ్రగ్స్ దాన్ని అవసరానికి మించి మితిమీరి కనుక ఉపయోగిస్తే దాన్ని అబ్యూజ్ ఆఫ్ డ్రగ్స్ అంటారు. ఇంకా మన ముందు వక్తలు చాలా మంది ఉన్నారు, చాలా వివరంగా తెలియజేస్తారు కాబట్టి నేను ఇంకా లోతులోకి వెళ్ళలేదు. డ్రగ్ యొక్క మత్తు పదార్థాలు వాడడం వల్ల జ్ఞాపక శక్తి, నోగ రోగ నిరోధక శక్తి, మనకు కావాల్సింది ఏంటి? మనకి యాంటీ పవర్ ఉండాలి, ఏదైనా తట్టుకునే శక్తి ఉండాలి. అటువంటి రోగ నిరోధక శక్తి క్షీణిస్తే ఏమవుతుంది? ప్రతిదానికి మనము బలైపోతుంటాం. క్రమంగా ఆరోగ్యం క్షీణిస్తుంది, జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, మెల్లమెల్లగా మేధోశక్తి కూడా క్షీణిస్తుంది. హెచ్ఐవి ఎయిడ్స్ వంటి వ్యాధులకి గురవుతారు. వృత్తి వ్యాపారాల్లో రాణించలేరు. మంచి పవర్లో ఉండి మంచి పొజిషన్లో రావాల్సిన వాళ్ళు మంచి ఇన్పుట్ చూపించలేరు. ఈ మత్తు పదార్థాల బానిసలైన వారు చదువులో వెనకబడతారు, ఏ ఒక్క విషయంలో కూడా ఇంట్రెస్ట్ చూపలేకపోతారు. ఆ మత్తు పదార్థాలు తిరిగి పొందడానికి కోసం దొంగతనాలు చేస్తారు, అత్యాచారాలు చేస్తారు. చాలా మంది సిటీల్లో ఒక ఆ, విలాసవంతమైన జీవితానికి అలవడి అది లేకపోయేసరికి దొంగలుగా మారిన వారు చాలా మంది ఉన్నారు. కుటుంబాల్లో కలహాలు, సమాజంలో మరియు కుటుంబం పట్ల గౌరవం లేకపోవడం, పెద్దల పట్ల గౌరవం లేకపోవడం, ఆలోచనలపైన కంట్రోల్ లేకపోవడం, ఎన్ని ఈ యొక్క అనర్థాలు.
అందుకే ప్రభుత్వం నషాముక్త్ భారత్ అభియాన్ అని మన సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఒక నినాదం ఇచ్చారు. మారక ఈ మాదక ద్రవ్యాల గురించి తరచూ చాలా వింటున్నాం. అయితే ఇది చాలా అపోహ. ఈ అపోహ ఏంటంటే అవసరం మించి మాదక ద్రవ్యాలు వాడటం, వినియోగించడం వల్ల చాలా చాలా దీంట్లో అపోహలు ఉన్నాయి. అవి కూడా తర్వాత సెషన్స్లో మనకి తెలియజేస్తారు. కొందరు అపోహ ఏంటంటే ఈ మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల కొంత యాక్టివేట్ అవుతాము, చాలా ఎనర్జీ వస్తుంది. స్పోర్ట్స్ పర్సన్స్ కొందరు ఆ ఇంజెక్షన్స్ అవి తీసుకోవడం వల్ల మేమే ఫస్ట్ వస్తాము, రికార్డ్ బ్రేక్ చేస్తాము అనుకుంటారు. కానీ అది కేవలము అపోహ మాత్రమే. స్వప్న ఫోన్ నయం కానిది. మద్యపానం అంతకంటే ప్రమాదమైనది. తాగుడుకు అలవాటు పడ్డ వారి కంటే కూడా ఇంకా తీవ్రమైనది. తాగుడుకు అలవాటు పడితే ఒక కుటుంబంలో ఏ విధంగా కుటుంబం మొత్తం నష్టపోతుంది. ఒక భర్త తాగడం వల్ల తల్లి, పిల్లలు అందరూ దాని యొక్క ఆ వ్యసనానికి లోనైన కుటుంబం మొత్తం నాశనం అవుతుంది. అలాగే దానికంటే ఇది ఇంకా తీవ్రమైనది. కనిపించదు, ఎవరు తాగుతున్నారో ఎవరు లేదో, ఎవరు దానికి అలవాటు పడ్డవారో అన్నది కూడా తెలియదు. మనకి మంచి సైకాట్రిక్ డాక్టర్స్ విడిగా మనకు దొరకడం చాలా కష్టము. అటువంటి డాక్టర్ గారు విశాల్ గారు వచ్చారు. మన ఎదురుగా కూడా రవితేజ గారు ఉన్నారు. These are మన నిజామాబాద్కే ఎసెట్ రవితేజ అండ్ విశాల్ డాక్టర్ గారు. ఇటువంటి వారిని మనం ఉపయోగించుకోవాలి. ఎవరన్నా మీకు తారసపడితే వారి సమక్షంలో తీసుకొని వెళ్ళి మీ బిడ్డల్ని రక్షించుకోవాలని కోరుకుంటున్నాను. మాదక ద్రవ్యాలు వినియోగించడం ఒక శిక్ష కాదు, ఇది ఒక శిక్ష కాదు. కానీ దాన్ని మనం ఐడెంటిఫై చేసి ఇన్ టైంలో ఇన్ టైంలో నయం చేసుకోవడం వల్ల మనము ఒక బిడ్డని, ఒక కుటుంబాన్ని, ఒక సమాజాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. మాదక ద్రవ్యాల వినియోగాలు దాన్ని మార్చడం వల్ల వాళ్ళ దృక్పథాన్ని మనం మార్చొచ్చు. సపోజ్ ఒకడు ఫస్ట్ క్లాస్ రావాలనుకున్నవాడు మెల్లమెల్లగా మాదక ద్రవ్యాలతో ఆ దీనిదేముందిలే, ఇది కాకపోతే ఇంకోటి అన్న లీజియర్నెస్కి వెళ్ళిపోతారు. మందకోడిగా తయారు చేస్తుంది. శరీరం మరియు మనస్సు వాళ్ళకి సాధారణ పనితీరుని ప్రభావితం చేయలేదు. ఒక సమతుల్యం అనేది పెద్దలు పిల్లలతో మాట్లాడడం, ఆడవాళ్ళ పట్ల ప్రవర్తించడం, తన తోటి క్లాస్మేట్స్ తోటి విచక్షణారహితంగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా ఈ మాదక ద్రవ్యాల వల్ల జరిగే అనర్థాలు. కాబట్టి మాదక ద్రవ్యాల వినియోగం మరియు వ్యసనం పట్ల గ్రామాలు, పట్టణాలు అందరికీ తెలియజేయడం అనేది మన యొక్క సామాజిక సమస్య, మన అందరి బాధ్యత. ఒక గవర్నమెంట్ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, ఒక టీచరు, ఒక anganwadi teacher, government teacher, school teachers, పిల్లలు, ప్రతి ఒక్కరు బాధ్యత ఏంటంటే మన వంతుగా మన చుట్టుపక్కల ఎక్కడైనా మనం ఎవరైనా రెండు పిల్లల్ని తారసపడితే, చూస్తే, గమనిస్తే మనకి తర్వాత చెప్తారు ఈ లక్షణాలు కూడా డాక్టర్స్. వారిని ఎట్లా మనము ఎవరి దగ్గర తీసుకొని వెళ్ళాలి, రైట్ టైంలో రైట్ ప్లేస్కి తీసుకొని వెళ్ళడం వల్ల మనము వారిని రక్షించిన వాళ్ళం అవుతారు. కాబట్టి స్వాగతం ఉపన్యాసంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.